వృత్తి కోసం హైదరాబాద్కు వచ్చిన మేము అనుకోని సమస్యలో ఇరుక్కుపోయి ఎంతో బాధపడుతున్నాము అని అంటున్నారు అన్నా తమ్ముళ్ళు రమేష్, పరమేష్. మాకున్నటువంటి సమస్యకి చావు తప్ప ఇంకో మార్గం లేదని చెప్పేసి అంటున్నారు. మా లాస్ట్ హోప్ గా ఈ ఇది కథ కాదు జీవితం కార్యక్రమాన్ని నమ్ముకొని వచ్చాము అని అంటున్నారు. అసలు వారికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
పక్కింటి అమ్మాయి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత
మీకంటే మీ ఇద్దరికి,
నాకు తెలియకుండా అన్నకు తెలియకుండా నాకు.
అమ్మాయి మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యింది అనుకుంటుందా, లేదంటే ఇద్దరు బ్యాచిలర్స్ వచ్చి రూమ్ లో ఉన్నారు అనుకుంటుందా?
బ్యాచిలర్గా మేమిద్దరం అన్నదమ్ములం కదా, బ్యాచిలర్గా పెట్టుకున్నాం రూమ్.
తర్వాత చెప్పాడు నాకు, ఆమె పరిచయం అయింది ఇట్లా అది అని తర్వాత చెప్పాడు, ముందు చెప్పలేదు.
నీకు నువ్వు దుకాణం నడిపించావు, ఈయనకి నడిపించాడు, ఆవిడ ఇద్దరితోనే నడిపించింది. ఆ అమ్మాయికి పెళ్ళయిందా?
అయింది, ఒక భర్త కూడా ఉన్నాడు.
ఆ అమ్మాయి ఇంకా బిజీ.
ఇందులో గుండెలు బాదుకునే అంత బాధ ఏముంది? సూసైడ్లు చేసుకోవాలి, మాకు వచ్చిన కష్టం భూప్రపంచంలో ఎవరికి రాలేదంటారేంటి?
అంటే అమ్మాయి గురించి పోటీ పడుతున్నారా మీ ఇద్దరుని? టగఫారా?
లేదండి, అలాంటిది ఏం లేదు.
తెలియదు, తమ్ముడు దాంట్లో పోయిందని తెలియదు, అనుకోకుండా
అన్న పోయినాని నాకు తెలియదు.
సరే, ఈ అమ్మాయి పరిచయం ఎదురింట్లో అమ్మాయి, ఆ అమ్మాయి కన్నా చెప్పుంటారుగా మాకు పెళ్ళిళ్ళు అయినాయి అని.
ఆ అమ్మాయికి ఏం చెప్పలే.
చెప్పలా? ఎందుకు?
మీకు ఇంట్రెస్ట్ పోనీ మీ ఇద్దరు డిస్కస్ చేసుకుని ఇంట్రెస్ట్ పడలేదు, విడివిడిగా ఇంట్రెస్ట్ పడ్డారు.
అది
మీరు ఇద్దరు వెళ్తుంటే అలా ఆయన ఏం చేస్తున్నాడు?
వేరే పని మీద అవుట్ ఆఫ్ వెళ్తుంటుంది అని చెప్పి
అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తూ ఉంటారు.
ఒళ్ళు కొవ్వెక్కి తప్పు చేసింది మీరు, ఆవిడ. ఆ అమ్మాయి ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తుంది
చేసి డబ్బులు లాగింది ఇప్పటికి ఒక
అది వీళ్ళు రావడానికి కారణం. ఓకే,
డబ్బులు దగ్గర దగ్గర 10 lakhs.
అట్లా ఆవిడ ట్రాప్ లో పడడానికి ఎంత టైం పట్టింది? 6 months, 1 year?
ఒక 2 months.
చాలా ఫాస్ట్.
అతను గ్యాస్ బండి, నువ్వేంటి బట్టలు ఉతికేవా?
కోడిగుడ్లు. మీ తమ్ముడు 2 months పడిపోయాడు, నీకు 5 months పట్టిందా?
కొద్ది నేను అనుకోలే.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
ఉందండి.
నీకు ఫిజికల్ రిలేషన్ ఉందా అమ్మాయితో?
ఉంది.
అబ్బా,
ఇద్దరు కలిపిచ్చారా 10, లేదంటే విడివిడిగా 10-10 లక్షలా?
ఇద్దరం కలిపి 10 లక్షలు ఇచ్చాము.
ఏది పరిచయం అంత కాలంలో ఇచ్చారా?
ఇప్పుడు ఇన్ని అడిగింది, ఒకసారి 20,000, ఒకసారి 50,000 అట్లా అడిగింది.
అసలు మీకు అక్కడ అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ప్రతిసారి?
నేను పని చేసిన ఇట్లా అట్లా జమ చేసుకుంటున్నా, అవి ఉన్న ఇంటికి ఏం పంపించలేకపోయినా.
అవన్నీ ఇక్కడ పెడుతున్నారు తీసుకు.
ఇప్పుడు ఫోన్ పే పరిచయాలా, ఏం పరిచయాలు ఇవి?
సార్ అంటే ఈయన లేకుంటాడు, పనికి వెళ్తాడు. ఒకరోజు గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఆయన వచ్చిండు. అయితే ఇంకా ఫోన్ పే పని చేయట్లేదు, కొంచెం క్యాష్ ఇవ్వని చెప్పి అని అంటే ఆయన ఇచ్చాడు.
ఎవరి, రమేషా?
రమేష్.
ఓకే.
ఇంకా సరే అని చెప్పేసి
తర్వాత అలా కంటిన్యూ అయిపోయింది. పరమేష్తో ఎలా స్టార్ట్ అయింది?
ఎగ్స్ తెమ్మని చెప్పి ఒకరోజు చెప్పి
ఎగ్స్
గ్యాస్ బండి ఈయన
గుడ్లు ఆయన.
ఇప్పుడు ఇద్దరు ఇంటికి వెళ్ళి కోడిగుడ్లు పెట్టాలి.
మరి అప్పుడుతో అయిపోయింది కదా, మళ్ళీ 10 నెలల నుంచి కూడా బ్లాక్మెయిల్ స్టార్ట్ చేశారంటే ఎందుకు? ఇంకా మీకు డబ్బులు ఆశ పుట్టిందా?
ఇంకా పెట్టుకున్నారా, సెటిల్ అయిపోయింది.
ప్రెగ్నెన్సీ వచ్చిందా మేడం?
ప్రెగ్నెన్సీ వచ్చిందా నీకు? ఈ ముగ్గురులో ఎవరి వల్ల కలిగినట్టు?
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, ఇద్దరు అన్నదమ్ముళ్ళు రమేష్ గారు, పరమేష్ గారు చాలా పెద్ద సమస్యతో ఇక్కడి వరకు రావడం జరిగింది. అసలు వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్ అండి.
రండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అండి. నమస్తే అండి, కూర్చోండి. రమేష్ గారు ఎవరు, పరమేష్ గారు ఎవరు?
నేను మేడం రమేష్.
మీరు రమేష్, మీరు పరమేష్ గారు. కాదండి, ఇక్కడ ఇందాక మా టీం వాళ్ళు చెప్తే విన్నాను, చాలా పెద్ద సమస్యతో అసలు చావు వరకు వెళ్తున్నాం, చావు తప్ప మాకు ఇంకొక దారి లేదని చెప్పేసి అంటున్నారు. అసలు ఏమైంది, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము నల్గొండ, యాక్చువల్లీ నల్గొండ నుండి వచ్చాము. దేవరపురం హైదరాబాద్ వచ్చాము.
ఓకే.
అనుకోకుండా ఇట్లా సమస్య అయ్యింది.
ఏం సమస్య అండి?
హైదరాబాద్ వచ్చినందుకు పక్కన ఇంటి ఒక అమ్మాయి పరిచయం.
ఎక్కడ ఉండేవాళ్ళు హైదరాబాద్ లో?
జూబ్లీహిల్స్.
జూబ్లీ హిల్స్ వైపు. ఓకే.
అక్కడ ఉన్నాము.
అంటే ఏదైనా జాబా, పనా, బిజినెస్?
జాబ్ గురించి.
జాబ్ గురించి. ఎన్ని సంవత్సరాల క్రితం?
జస్ట్ ఒక 2 years
2 years back వచ్చారు. ఓకే.
ఇక్కడ జాబ్ చేస్తున్నారా? ఏం జాబ్ చేస్తున్నారు?
ఇప్పుడు నేను సివిల్ సూపర్వైజర్.
ఓకే. మీరు?
నేను డ్రైవింగ్ కార్డు.
మ్యారేజ్ అయినాయా మీకు?
అయింది.
అమ్మా అయినాయా? ఓకే, చెప్పండి.
పక్కింటి అమ్మాయి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత అన్నకైంది, నాకైంది.
మీకంటే మీ ఇద్దరికి?
సో మీకు సారీ అండి, మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యి మీ ఫ్యామిలీస్ ఊర్లో ఉన్నారు, మీరు హైదరాబాద్ వచ్చారు, జూబ్లీ హిల్స్ వచ్చి ఇక్కడ ఉండి జాబ్ చేసుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు అర్థమైంది నాకు. ఓకే.
నాకు తెలియకుండా అన్నకు, అన్నకు తెలియకుండా నాకు.
అబ్బా, ఓకే. సో ఇక్కడ మీరు Hyderabad.
Sorry madam.
Sir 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 చెప్పండి.
మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యింది కదా, మరి ఆ అమ్మాయి మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యింది అనుకుంటుందా, లేదంటే ఇద్దరు బ్యాచిలర్స్ వచ్చి రూమ్ లో ఉన్నారు అనుకుంటుందా?
బ్యాచులర్గా మేమిద్దరం అన్నదమ్ములం కదా, బ్యాచులర్గా పెట్టుకున్నాం రూమ్.
మీరు బ్యాచులర్ గా పెట్టుకున్నారు, ఓనర్లకి చెప్పుంటారు కదా మాకు పెళ్ళి అయ్యింది, భార్యలు ఊళ్ళలో ఉంటారండి, హాలిడేస్కి వస్తారు, మాకు ఖాళీ ఉన్నప్పుడు వస్తారని.
అలా ఏం చెప్పుకోలేదు.
మేము బ్యాచిలర్స్ మని ఇల్లు తీసుకున్నారా?
మా ఫ్రెండ్ ఒక ఉండే పక్కన, అతను ఒక వస్తూ పోతుండే, అట్లా ముగ్గురు ఉండే.
అతని రూమ్ లో మీరు ఉండడం వల్ల మీరు ఏంటి అని జనాలకు తెలియలే.
తెలియదు.
సరే, ఈ అమ్మాయి పరిచయం ఎదురింట్లో అమ్మాయి, ఆ అమ్మాయి కన్నా చెప్పుంటారుగా మాకు పెళ్ళిళ్ళు అయినాయి అని.
ఆ అమ్మాయికి ఏం చెప్పాలి.
చెప్పలే. ఎందుకు?
మీకు ఇంట్రెస్ట్
అది.
అమ్మాయి బాగుంది, మాట్లాడితే ఫోన్లో టైం పాస్.
సూసైడ్ చేసుకునే అంత కష్టం అట.
పోనీ మీ ఇద్దరు డిస్కస్ చేసుకుని ఇంట్రెస్ట్ పడలేదు, విడివిడిగా ఇంట్రెస్ట్ పడ్డారు.
చెప్పండి.
అంటే నాకు తెలియకుండా ఇట్లా పరిచయం అయింది. ఏదో గ్యాస్ బండ అది కిరాణా షాప్ వాడికి ఎగ్స్ తీసుకురా అని చెప్తుండే, అట్లా పోయిందంట. తర్వాత చెప్పాడు నాకు ఆమె పరిచయం అయింది ఇట్లా అది అని తర్వాత చెప్పాడు, ముందు చెప్పలేదు.
నీకు నువ్వు దుకాణం నడిపించావు, ఈయనకి ఈయన నడిపించాడు, ఆవిడ ఇద్దరితోనే నడిపించింది. ఆ అమ్మాయికి పెళ్ళయిందా?
అయింది, ఒక భర్త కూడా ఉన్నాడు.
ఆ అమ్మాయి ఇంకా బిజీ.
మీరు గుడ్లు గ్యాస్ బండ మీరేం తెచ్చిచ్చేవాళ్ళు?
ఇట్లే పరిచయం పోతుంటే వస్తుంటే బయటికి వెళ్ళేటప్పుడు డోర్ పక్కనే కదా.
మీరు ఇద్దరు వెళ్తుంటే అలా ఆయన ఏం చేస్తున్నాడు?
ఇంకా బయట అక్కడ
అంతా తెలీదండి అతని గురించి అయితే తెలియదు.
వేరే పని మీద అవుట్ ఆఫ్ లో వెళ్తుంటుంది అని చెప్పి
అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తూ ఉంటారు.
ఒళ్ళు కొవ్వెక్కి తప్పు చేసింది మీరు, ఆవిడ. ఇందులో గుండెలు బాదుకునే అంత బాధ ఏముంది? సూసైడ్ చేసుకోవాలి, మాకు వచ్చిన కష్టం భూప్రపంచంలో ఎవరికి రాలేదంటారేంటి?
అంటే అమ్మాయి గురించి పోటీ పడుతున్నారా మీ ఇద్దరుని? టగఫారా?
లేదండి, అలాంటిది ఏం లేదు.
తమ్ముడు దాంట్లో పోయిందని తెలియదు.
అన్న పోయినాని నాకు తెలియదు.
ఆయన అన్నయ్య, నువ్వు తమ్ముడా?
ఎస్.
సరే ఏముంది, దులిపేసుకుని ఎవరి పని వాళ్ళు చూసుకోవాల్సింది. ఇందులో ఇక్కడ దాకా రావాల్సిన కష్టం ఏమొచ్చింది? ఆ అమ్మాయి అన్న బ్లాక్ మెయిల్ చేస్తుంది,
చేసి డబ్బులు లాగింది ఇప్పటికి ఒక
అది వీళ్ళు రావడానికి కారణం. ఓకే,
డబ్బులు దగ్గర దగ్గర 10 lakhs.
మీరే జాబ్ వెతుక్కుంటూ హైదరాబాద్ వరకు వచ్చారు, ఫ్యామిలీస్ అక్కడ వదిలేసి. మీ దగ్గర 10 లక్షలు ఎక్కడిది?
అప్పు చేసామండి.
అప్పు చేసి మరి ఆ అమ్మాయికి
బ్లాక్ మెయిల్ చేసి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అలా చేసి,
ప్లస్ మీ చేత గ్యాస్ బండి తెప్పి
వాళ్ళ హస్బెండ్ కి కూడా తెలుసు.
హస్బెండ్ కూడా తెలుసు, తెలిసే చేయించారా డబ్బులు?
నాకు తెలీదు లాస్ట్ అలా.
అసలు అసలు కథ చెప్పండి, అసలు ఏంటో చెప్పండి.
ఫస్ట్ ఎదురుంటిగా అద్దె దిగాను. దిగిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత పక్కన డోర్ పక్కల, మా డోర్ పక్కల ఎదురు ఎదురు ఉండే. ఆ తర్వాత వచ్చేసి సడన్ గా ఒక గ్యాస్ బండ్ వచ్చింది. తర్వాత ఇది వచ్చిన తర్వాత అట్లా ఒక 2 నిమిషాలు చిల్లర లేవు.
ఇంకా ఎదురు ఇంట్లో ఏదో ఒకటి అడుగుతూ ఉంటాం కదా, ఉప్పు పప్పు చక్కెర అనుకుంటూ.
రోజు గ్యాస్ బండి వస్తుందా?
ఒకటేసారి వచ్చిందండి, పరిచయమైన సారి వచ్చింది.
అది బాగా గుర్తుండిపోయింది వాళ్ళకి.
గ్యాస్ బండ్ వచ్చినప్పుడు చేంజ్ లేకుండే మా దగ్గర, మీ ఫోన్ ద్వారా ఇట్లా ఫోన్ పే చేస్తారా అండి అని అక్కడ ఒక 2 నిమిషాలు మాట్లాడినా.
అలా మెల్లమెల్లగా పరిచయం అయింది. అసలు ఆవిడ ట్రాప్ లో పడడానికి ఎంత టైం పట్టింది? 6 months, 1 year?
ఒక 2 months.
చాలా ఫాస్ట్.
అతను గ్యాస్ బండి, నువ్వేంటి బట్టలు ఉతికేవా?
లేదు.
కోడిగుడ్లు.
తర్వాత నిదానంగా ఒక 5 months తర్వాత నాకు తెలిసి మెల్లమెల్ల ఇట్లా పరిచయం అయింది. అదొకటి ఇదొకటి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.